కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎక్కడెక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా ఆ నిధులు తీసుకొచ్చే విధంగా, ఆ నిధులు తీసుకురావటానికి అవసరమైనటువంటి సమస్యలను ఐడెంటిఫై చేయటం, ఒక ప్రాసెస్ ప్రకారం డిపిఆర్లు తయారు చేసుకోవటం, వాటిని సిస్టమేటిక్గా ఫాలో అప్ చేసుకోవటం చేసి నిధులు తీసుకొచ్చే ప్రక్రియలో భాగంగా మా ఎమ్మెల్యేలు ఇప్పుడు పొన్ను ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు, ప్రత్తిపాడు రామాంజనేయులు గారు, అదేవిధంగా తాడికొండ శ్రావణ్ కుమార్ గారు, తెనాలి ఆలపాటి రాజా గారు, అదేవిధంగా మనోహర్ గారు, వారు ఇచ్చిన కొన్ని రోడ్స్ కొన్ని ఈరోజు శాంక్షన్ అయినాయి. ఇవి టోటల్గా గుంటూరు జిల్లాకి 143 కోట్ల రూపాయలు, అదేవిధంగా రాయలసీమలో ఇంకొక 80 కోట్లు. ఇవన్నీ కూడా PMGSY phase 3, ప్రధానమంత్రి గ్రామీణ్ సడక్ యోజన ఫేజ్ 3 కింద 223 కోట్ల రూపాయల వర్కులు ఈరోజు శాంక్షన్ అయినాయి. ఇందులో 4 వంతెనలు కూడా ఉన్నాయి. ఈ రోడ్లు ఏమేమి వచ్చినాయంటే మంగళగిరిలో దుగ్గిరాల పెదపాలెం టు తెనాలి 5 కిలోమీటర్లు 6 కోట్లు. పొన్నూరు తీసుకుంటే Tenali RB road to Kolakaluru 7 కిలోమీటర్లు, Srirangapuram Buckingham canal to Bhattiprolu అది ఒక 5 కిలోమీటర్లు 5 కోట్లు, పెదకాకాని దేవరాయబొట్లపాలెం టు కొప్పురావూరు 9 కిలోమీటర్లు 11 కోట్లు, అది 11.5 కోట్లు. ప్రత్తిపాడు తీసుకుంటే పెదనందిపాడు ఆర్బీ రోడ్ టు నాగభైరవపాలెం 5.5 కిలోమీటర్లు 4.5 కోట్లు. ప్రత్తిపాడు ఇంకోటి Edulapalem to old Madras road 6 కిలోమీటర్లు 10 కోట్లు. వట్టిచెరుకూరు మండలం ముట్లూరు టు బురదగుంట 10.5 కిలోమీటర్లు 11.5 కోట్లు. అది టోటల్ కలిపి ప్రత్తిపాడుకు వచ్చి 22 కోట్లు, పొన్నూరుకు వచ్చి 22 కోట్లు, 26 సారీ 22 కిలోమీటర్లు 26 కోట్లు ప్రత్తిపాడు. తాడికొండ వచ్చేటప్పటికి Narasaraopet R&B road to Gundalapadu 5 కిలోమీటర్లు 4 కోట్లు. తుళ్ళూరు పెదపరిమి నుంచి మోతడక అది కూడా 5 కిలోమీటర్లు 8 కోట్లు, ఇది 10 కిలోమీటర్లు 12 కోట్లు. తర్వాత తెనాలి వస్తే కొల్లిపరలో 2 వచ్చినాయి. Kunchavaram Dantuluru R&B road to Tenali Siripuram 5 కిలోమీటర్లు 5 కోట్లు. తర్వాత Guntur Hanumanapalem R&B road to Annavaram అది కూడా 4 కిలోమీటర్లు 4.5 కోట్లు. తర్వాత తెనాలి టు పెదరావూరు 10.5 కిలోమీటర్లు 11 కోట్లు. అంటే దాదాపుగా 20 కిలోమీటర్లు 20 కోట్లు తెనాలికి. అయితే మంగళగిరి ఒకటే తీసుకున్నాం, Duggirala Pedapalem R&B road to Tenali Vallabhapuram 5.5 కిలోమీటర్లు 6.5 కోట్లు. ఇవన్నీ కాకుండా తెనాలిలో ఎప్పటి నుంచో దాదాపు 20 నుంచి 25 వేల మంది ఉన్నటువంటి లంక గ్రామాలను కలిపేటువంటి బ్రిడ్జ్ వాళ్ళు అడుగుతూ ఉన్నారు ఎప్పటి నుంచో. దీన్ని టోటల్ ఎస్టిమేట్ చేస్తే 54 కోట్లు వచ్చింది ఇది. కాకపోతే ఈ PMGSYలో కేవలం 150 మీటర్స్ లెంత్ వరకే ఇస్తారు. సో సెంట్రల్ గవర్నమెంట్ది తక్కువ, ఒక 10 క్రోర్సే శాంక్షన్ అయింది. మిగిలిన 40 కోట్లు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇవ్వాలి. ఇది కొంచెం ఆలస్యం అవుతుంది. అయితే సెంట్రల్ నుంచి 10 కోట్లు క్లియర్ అయింది. ఇది కూడా కొంచెం ఫండ్స్ రాగానే దాన్ని కూడా టేకప్ చేస్తాం. ఇవి కాకుండా రాయలసీమలో దాదాపుగా 80 కోట్లు అవి వేరు వేరు ప్రాంతాలకు రిలీజ్ అయినాయి. టోటల్గా ఇది వీరందరికీ ముఖ్యంగా నేను ఏంటంటే మా ఎమ్మెల్యేలకి దీనికి లోకల్గా ఉండి వీళ్ళందరూ లోకల్ ఇంజనీర్లతో కూర్చొని ఒక డిపిఆర్లు చేసి వాళ్ళతో ఫాలో అప్ చేసి కంటిన్యూస్గా మా టీంతో ఢిల్లీలో ప్రయత్నించిన అందరికీ, రాజా గారికి కానీ, శ్రవణ్ కుమార్ గారికి కానీ, రామాంజనేయులు గారికి, అదేవిధంగా నరేంద్ర గారికి, అందరికీ, మనోహర్ గారికి, అందరికీ, మా నారా లోకేష్ గారికి, అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you.
Prathipadu వర్గానికి సంబంధించి 3 రోడ్లకు సంబంధించి 26 కోట్ల రూపాయలు. సో ఇక్కడ ఈ పత్తిపాడుకు సంబంధించినంత వరకు కూడా నేషనల్ హైవేకి దాదాపుగా 5-6 గ్రామాలు కలుపుతూ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ పత్తిపాడు, దీనికి సంబంధించి చాలా కాలం నుంచి పెండింగ్ ఉంది. అక్కడ ప్రయాణం చేయడం చాలా కష్టంగా ఉంది. అలాంటిది మొన్న ఎలక్షన్లో క్యాన్వాస్ చేసినప్పుడు మంత్రి గారు చూశారు. చూసి దీని మీద అనేక పర్యాయాలు, ఒక్కసారి కాదు 3 సార్లు సెంట్రల్ టీం రావడం జరిగింది. 3 సార్లు ఇన్స్పెక్ట్ చేశారు, చాలా కొరీలు వేశారు. తర్వాత మనకు వరంగల్ వాళ్ళు, తర్వాత హైదరాబాద్ వాళ్ళు, వీళ్ళు కూడా రివ్యూ చేశారు. ఫైనల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్సెప్ట్ చేసి ఈరోజు శాంక్షన్స్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అలాగే ఇంకా మిగిలిన 2 రోజులు కూడా ఏదేమైనా దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి మరి 1కి 2 సార్లు మమ్మల్ని కూడా ఢిల్లీకి పిలిపించి వాళ్ళతో కూడా లోకల్ సర్కమ్స్టెన్సెస్, ఇక్కడున్న సాయిలు పరిస్థితి అన్నింటిని కూడా వివరించేసి ఈరోజు శాంక్షన్ తెప్పించినటువంటి కేంద్ర మంత్రి వర్యులకి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి కూడా మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. తాడికొండ నియోజకవర్గంలో 2 రోడ్లు ముఖ్యంగా శాంక్షన్ అయినాయి. ఒకటి ఆర్ఎన్బి రోడ్డు నరసరావుపేట నుంచి గుండాలపాడు వరకు వయా పొనుగుపాడు రోడ్డు చాలా బ్యాడ్ షేప్లో ఉంది, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో ఏమాత్రం చేయక ప్రజలందరూ కూడా నానా ఇబ్బందులు పడుతుంటే మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి దృష్టికి తీసుకురావటం, దానికి శాంక్షన్స్ వచ్చినాయి. అంతేకాకుండా రాజధానికి కనెక్టివిటీ కావాలి, అందుచేత పెద్ద పరిమి నుంచి మోతడక వరకు, అంటే రాజధాని తుళ్ళూరు మండలానికి తాడికొండ మండలానికి కనెక్షను అవసరం. గతంలో పుష్కరాల సమయంలో చేయటం జరిగింది. దాన్ని వైడ్ చేసి ఎక్కువగా అవసరాలు ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రెండు కలిసి 12 కోట్లు పైగా శాంక్షన్ అయినాయి. దానికి మంత్రివర్యులకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా అనేక కార్యక్రమాలు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా జరుగుతూ ఉన్నాయి. మరి మొన్న కూడా గ్రామాల్లో రోడ్లు వేయడానికి ఎన్ఆర్జీఎస్ నిధులు కూడా కేటాయింపు చేసినందుకు చంద్రశేఖర్ గారికి ధన్యవాదాలు.
ఇంకా ఇందులో పవన్ కళ్యాణ్ గారి టీము, పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడి నుంచి ఏవైతే మా రిక్వెస్ట్ వెళ్ళినాయో అక్కడ డిపార్ట్మెంట్ నుంచి టైంగా మాకు అక్కడ పంపించటం, అందుకని వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. రాజా గారు.
ఇంకానా? ఇంకొద్దు, ఓకేనా?
అందరికీ నమస్కారం అండి. మా ప్రాంతానికి సంబంధించి ప్రత్యేకంగా రాష్ట్ర పౌరశాఖ మంత్రులు మనోహర్ గారు, అదేవిధంగా పెద్దలు కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, వీళ్ళిద్దరూ కలిసి మా ప్రాంత అభివృద్ధి గురించి వాళ్ళు పాటుపడుతున్నందుకు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ప్రత్యేకంగా PMGSY అంటే కొత్త రోడ్లు, ఎప్పుడు కూడా అంత ముందర వేయనటువంటి రోడ్లు, వీటికి కనెక్ట్ కానటువంటి ఏమైతే ఉన్నాయో వాటి మీద ప్రధానమైన దృష్టి పెట్టి, అలాంటి కొల్లిపరలో రెండు రోడ్స్ని ప్రామాణికంగా తీసుకొని ఆ రెండు రోడ్స్ కూడా డిపిఆర్ తయారు చేయించి, ఆ డిపిఆర్ తయారు చేయించే విధానంలో కూడా ఇక్కడున్న ఇంజనీరింగ్ శాఖ డిలే చేస్తూ ఉంటుంటే కేంద్ర మంత్రి వర్యులు దాన్ని ఎంత ఫాస్ట్గా డిపిఆర్ తయారు చేయించారంటే నేను ఇంతవరకు ఈ 40 సంవత్సరాల్లో నేను ఎప్పుడు చూడలే అంత ఫాస్ట్గా. మరి ఈరోజు నేను ఎప్పుడో నెక్స్ట్ ఇయర్కి వస్తాను అనుకున్నాను ఫేజ్ 3, మరి అట్లాంటిది అవి పక్కనకి వెళ్ళిపోతున్నాయనే ఉద్దేశంతో ఆయన ఇన్ టైంలో ఆయనే స్వయంగా ఆయన యొక్క యంత్రాంగం ద్వారా డిపిఆర్ని తయారు చేయించి, ఆ డిపిఆర్ని మళ్ళీ సెంట్రల్లోకి తీసుకెళ్ళి దాన్ని కన్ఫర్మ్ చేయించి, ఆయన శాఖ అయినా కూడా ఎంత డిలే అయితే మా అందరికి తెలుసు ప్రతి ఇష్యూలో, కానీ ఎక్కడ డిలే జరగకుండా ఎందుకంటే డిపిఆర్ తయారు చేయడానికి కూడా డబ్బులు లేవనే పరిస్థితి గవర్నమెంట్లో చూసినటువంటి, స్వయంగా ఆయన పరిగణలో తీసుకున్నటువంటి అంశాలు తేలినటువంటి అలాంటిది కూడా అధిగమించి వాటినన్నింటినీ తయారు చేయించి ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ వాటిని శాంక్షన్ చేయించడం. అందుకంటే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మా దగ్గర కృష్ణా నది పాయ అవుతుంది. ఆ పాయ మీద లంకలు ఉన్నాయి. ఇక్కడ నుంచి అటు వెళ్ళాలంటే ఆ పాయ దాటి వెళ్ళాల్సిన అవసరం ఉంది బల్లకట్ట మీద, లేకపోతే ఎండాకాలంలో అయితే ఆ ఇసుకలో నడుచుకుంటూ వెళ్ళాలి. మరి అలాంటి సందర్భంలో వారు ప్రత్యేకంగా 2 సార్లు వచ్చిన తర్వాత, వారు స్వయంగా వరదలు వచ్చినప్పుడు కానీ అన్నీ చూసిన తర్వాత ఇక్కడ ఒక వంతెన ఉంటే బాగుంటుంది అని ఆయన ఆలోచన చేసిన దాని మీదట దాన్ని వెంటనే మొత్తం, ఎందుకంటే అది ఒక ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఓన్లీ పంచాయతీరాజ్ ఒకటే చేసేది కాదు, కృష్ణా రివర్ ఇది కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఇమ్మీడియట్గా దానికి డిపిఆర్ రెడీ చేసి 50 కోట్ల రూపాయలు అవసరం అవుతుందని చెప్పి 1.5 కిలోమీటర్లు అంటే దాంట్లో వాళ్ళు ఇవ్వగలిగింది సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేయించి interlinked with the state government 50 crores అయితే దాన్ని సాధించగలిగితే ఆ లంక గ్రామాలన్నీ దానికి లింక్ అయి ఉండంటే నా ఒక్క నియోజకవర్గమే కాదు, తెనాలి నియోజకవర్గమే కాదు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వేమూరు అండ్ అటు రేపల్లి వరకు కూడా ఆ అటువైపు నుంచి ఇటు రావటానికి షార్ట్ కట్, ఓ రకంగా చెప్పాలంటే విజయవాడకి షార్ట్ కట్ అవుతుందని కూడా. మరి అలాంటి బ్రిడ్జిని 50 కోట్లలో ఇంత బ్రహ్మాండంగా వసతి కల్పించడం అనేది ప్రప్రథమంగా నేను భావిస్తున్నాను. ఇది ఖచ్చితంగా ఫండ్స్ అవైలబిలిటీని తెచ్చుకోవాలి. అవసరమైతే ఇక్కడున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు గౌరవనీయులు మన చంద్రబాబు నాయుడు గారిని వారి అనుమతిని కూడా పొంది ఏదో రకంగా ముందు రిలీజ్ చేయించుకొని వర్క్ స్టార్ట్ చేస్తే 1 year 1.5 ఇయర్లో సెకండ్ బడ్జెట్ లోపల కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని దీన్ని ఆ రకమైనటువంటి ఆలోచన చేయగలిగినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఈ 40 సంవత్సరాల్లో నాకు తెలిసిన తర్వాత పెమ్మసాని చంద్రశేఖర్ గారిని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. మరి ఆ రకమైనటువంటి ఆలోచనతో ఈ రోజున సేవ చేస్తున్నందుకు వారికి నాకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని సహేతుకంగా అర్థం చేసుకొని ఫండ్స్ ఉన్నాయా లేవా అని కాకుండా ఇలాంటి ప్రాజెక్ట్ పూర్తి చేసినట్లయితే ప్రజల్లో కూడా ఒక నమ్మకం, ప్రజల్లో ఒక ధైర్యాన్ని, ప్రజల్లో ఒక స్ఫూర్తిని కలగజేసిన వాడు అవుతామని చెప్పి భావిస్తూ, మరి ఇలాంటి కార్యక్రమాన్ని మీరు తీసుకున్నందుకు మన ప్రాంత ప్రజల తరఫున, ఎందుకంటే ఆయన కూడా మా ప్రాంతం వాడు కాబట్టి మన ప్రాంత ప్రజల తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇంకొక విషయం ఏంటంటే, ఈ ముఖ్యమైన విషయం, ఈ రోడ్లకు సంబంధించి ఓకే సారు కేంద్ర మంత్రి అయిన తర్వాత మేము అభినందించడానికి వెళ్ళాము. అభినందించడానికి వెళితే అక్కడ ఈ దీనికి సంబంధించినటువంటి అధికారులను కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు. అప్పుడు మేము వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పేవన్నీ కూడా మాకు చెప్పడం, తర్వాత మేము ప్రతిపాదనలు తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు దాన్ని రిజెక్ట్ చేయడం, ఇది కాదని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని, వాళ్ళతో లైజన్ ఉన్నటువంటి వాళ్ళని సారు పర్సనల్గా పేమెంట్ ఇచ్చేసి లైజన్ ఆఫీసర్లుగా పెట్టుకున్నారు. నాకు తెలిసి ఎంపీ గారి ఆఫీసులో, అంటే వాస్తవం చెప్తున్నా, వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి లైజన్ ఆఫీసర్ని సొంత కంపెనీ లాగా వాళ్ళకి జీతాలు ఇచ్చి పెట్టుకోవడం. ఇక్కడ మనం వెళితే ఢిల్లీలో ఏ డిపార్ట్మెంట్కైనా ఒక లైజన్ ఆఫీసర్ ఉంటాడు. సో అది ఈజీ అయ్యింది. తర్వాత ఇక్కడికి ఎవరు వస్తున్నారు, ఎవరు వచ్చి ఎలా రిపోర్ట్లు ఇస్తారు అన్న దాని మీద కూడా లైజన్ పనిచేస్తారు. మీకు కృష్ణంనాయుడు అని ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్ ప్రత్యేకంగా దీనికోసం డెప్యుటేషన్ తీసుకున్నారు. సో ఇలాగ ఉన్నారు, చాలామంది ఉన్నారు. సార్ ఏంటంటే ప్రత్యేకంగా ఇవి మురిగిపోయేటటువంటి నిధులు, థర్డ్ ఫేజ్ ఇవి ఎక్కడెక్కడ మిగిలిపోయినటువంటివన్నీ కూడా మన రాష్ట్రానికి తెప్పించుకోవాలని దాదాపు 200 కోట్ల రూపాయలు తీసుకెళ్ళడం. ఈ పిఎంజిఎస్వై నేను కూడా కమిషనర్ చేశాను పంచాయతీరాజ్. ఈ డబ్బులు ఎలా వస్తాయంటే ఎవరికైతే అక్కడ వాక్చాతుర్యం ఉంటుందో, ఎవరికైతే బలం ఉంటుందో, ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ చేయగలరో వాళ్ళకే వస్తుంది. సార్ ఆ రకంగా చేస్తే మొన్ననే ఒక మంత్రిగా అయ్యారు, కానీ దాన్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయాలో చేసి తీసుకురావడం అనేది మన రాష్ట్రం తరఫున, ప్రజల తరఫున సార్ని అభినందిస్తున్నాం. ఇంకా ఆయన సర్వీసెస్ని ముందుకు తీసుకెళ్తాం.
Thank you.
ఇదేం సార్, ఈ తెనాలి పెదరావూరు వయా కఠెవరం అంటే ఏంటి సార్? ఇన్నర్ రింగ్ రోడ్ లాగా?
జగ్గడిగుంటపాలెం
కాదు కాదు, పెదరావూరు నుంచి ఆల్రెడీ జగడగుంటపాలెం
జగ్గడిగుంటపాలెం మీద
మీద రోడ్డు అది ఆల్రెడీ ఇదివరకు చిన్నరావూరు నుంచి జగడగుంటపాలెం నుంచి పెదరావూరుకి వెళ్ళే రోడ్డు.
ఇంటర్నల్ రోడ్డు చిన్నవూరు నుంచి జగ్గడిగుంటపాలెం, పెదరావూరు,
కఠెవరం
కఠెవరం వయా కఠెవరం అంటే పెదరావూరు నుంచి అటు కఠెవరం కూడా వెళ్తుంది.
కఠెవరం ఈ వేరే, అది వేరే.
ఐడియా ఉంది
నాకు ఐడియా.
నీకు? ఇప్పుడు కఠెవరం రోడ్ నుంచి మనం దీనికి వస్తాం కదా, ఇటు నుంచి తెనాలి పక్కగా వస్తాం సార్.